C T V.
Kagaz Nagar సర్సిల్క్ tailor Singam Srinivas, Uma దంపతుల కుమార్తె సాధిక రామునిపై భక్తిని చాటారు. సంక్రాంతి పండగ సందర్భంగా వేసిన ముగ్గులో సీతారాముల దేవతామూర్తులను వేసింది. ఈ ముగ్గును చూసే వారంతా తన్మయత్వాన్ని పొందుతున్నారు. అలాగే ఆధ్యాత్మికత ఉట్టిపడుతోంది. అయోధ్య రామాలయ ప్రారంభోత్సవ సందర్భంగా ప్రతి ఒక్కరూ తమ భక్తిని చాటుకోవాలని సాధిక పిలుపునివ్వడం విశేషం.
సంక్రాంతి శుభాకాంక్షలు. నా పేరు సింగం సాధిక, మా నాన్న పేరు సింగం శ్రీనివాస్. నేను సర్స్లిక్లో ఉంటాను, కాగజ్ నగర్. మనకి జనవరి ఇరవై రెండున అయోధ్యలో బాలరాముని ప్రతిష్టాపన ఉంది. సో అందుమూలాన నేను ఈ సంక్రాంతికి ఈ ముగ్గు రూపకంగా నా నాకు రాముడి మీద ఉన్న భక్తిని తెలియజేస్తున్నాను. సో మీరు కూడా ఏదో ఒక విధంగా మీకు ఉన్న భక్తిని జనవరి ఇరవై రెండున ఏదో ఒక విధంగా తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాను. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
C T.